హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి ఇలా ప్యాడ్ ఇవన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారండి? ఏమీ లేదండి. అంటే కొంతమంది అంటూ ఉంటారండి, నన్ను చాలామంది అడుగుతున్నారండి, ఏమంటే మీ team ఎంతమంది, మీ ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమంలో మీ team ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వర్క్ చేస్తున్నారు, మీది ఏమన్నా ఒక సంస్థ అని చాలామంది అడుగుతున్నారండి, ఒక్కళ్ళు కాదు. కాబట్టి నేను కొన్ని విషయాలు తెలియచేయాలనుకుంటున్నాను. team అంటే ఎవరు లేరండి. నిజానికి నేను ఏదన్నా ఒక పని చేయాలన్నప్పుడు అన్నీ కూడా నేనే రాసుకుంటాను, చేసుకుంటాను, అన్నీ కోఆర్డినేట్ చేసుకుంటానండి. మధ్య మధ్యలో కొంతమంది హెల్ప్ ఏదన్నా విషయానికి తీసుకుంటానేమో, కానీ ఒక ఏదైనా ఒక పనిని ప్లాన్ చేసుకున్నానంటే దానికి సంబంధించి అన్ని విషయాల్లో కూడా నా ప్రమేయం లేకుండా ఏది జరగదండి. అంటే నాకు team అది ఎవరు లేరండి, నేను ఒక్కదాన్నే నేను సొంతంగా చేసుకుంటున్న ఉద్యమం అండి ఇది. అయితే నాకు మధ్యలో ఈ కాసేపు ఇక్కడికి రండి, ఇలా చేస్తున్నాను అని చిన్న చిన్న హెల్ప్లు అయితే తీసుకుంటాను, కానీ మేజర్గా అన్నీ నేనే చేసుకుంటూ ఉంటానండి. ఇది ఏంటంటే కాటవరం గ్రామంలో మనం ర్యాలీ చేయాలని డిసైడ్ అయ్యాం కదండి. డిసైడ్ అయిపిస్తున్న మ్యాటర్ అంతా కూడా పాంప్లెట్ ప్రింట్ చేయించాలని అనుకున్నాను. అనుకున్నప్పుడు కూర్చుని ఏమిది ఏం రాస్తే బాగుంటుంది ఏంటి అనేది ఇలా కూర్చుని రాసుకుంటానండి. ఇదంతా కూడా రాసుకుని ప్రింటింగ్కి ఇస్తాను. తర్వాత మళ్ళీ ఆ కరెక్షన్స్ అవి చూసుకొని, ప్రింటింగ్కి ఇచ్చిన తర్వాత ఏమైనా కరెక్షన్స్ ఉంటే అవి కూడా చూసుకోవాలి కదండి. తర్వాత ఏమైనా ఇలాగా సాంగ్స్ అవి కూడా రాసుకుంటానండి నేను. కొన్ని సాంగ్స్ ఇలాగ అప్పుడప్పుడు రాసుకుంటూ ఉంటాను, అవి నా దగ్గర ఉంటాయి. ఇవన్నీ కూడా నేను రాసుకున్నవేనండి. ఇవన్నీ అప్పుడప్పుడు నాకు నా ఆలోచనలు ఏముంటే అవి రాసుకుంటూ ఉంటాను. ఇదంతా కూడా నా పేపర్ వర్క్ అయితే ఇలా జరుగుతూ ఉంటుందండి. అలాగే క్లాత్ల మీద ఆర్టిస్టుల చేత రాయించడం, అంటే ఫ్లెక్స్లు కూడా ఎక్కువ ఫ్రెండ్లీగా ఉండాలని షర్ట్ క్లాత్ తీసుకురండి వైట్ది, దాని మీద రాయిపించడం. అంటే ఒక ఇంట్లో ఫంక్షన్ ఎలా చేసుకుంటామో ఆ ఫంక్షన్ చేసుకున్నప్పుడు మనం అన్ని పనులు కూడా ఎలా పురమాయించుకుంటామో ఏంటో అన్నది అన్నీ కూడా ఈ ఇక్కడ కూడా అలాగే ఉంటుందండి. ఒక ర్యాలీ చేయాలన్నా కూడా చాలా మనం సమకూర్చుకోవాలి. ఇప్పుడు చూడండి, అది రాసిన తర్వాత మనం అలా రాసుకున్న తర్వాత అంటే ఈ పేపరు ఇలా ఫస్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలాగా ఇది రెడీ అయ్యి రావడానికి ఇలాగ ఫస్ట్ వాళ్ళు తయారు చేసి పంపిస్తారండి. అందులో కొన్ని కొన్ని మళ్ళీ తప్పులు వాళ్ళుగా ప్రింట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అది నువ్వు తప్పుగా రాసావమ్మా, ఇది ఇలా కాదు, ఈ పారాగ్రాఫ్లు పారా పారాకి ఇలా రావాలి, క్లారిటీ ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పుకోవడం, కరెక్షన్స్ చెప్పుకోవడం అంతా మన బాధ్యతేనండి. కాబట్టి ఈ విధంగా పాంప్లెట్ ప్రింట్ చేయించడం అనేది అయితే ఆ విధంగా నేను ప్రింటింగ్కి ఇచ్చి మళ్ళీ వచ్చిన తర్వాత కరెక్షన్ చేసి ఏ కలర్లో రావాలి, ఏ సైజు రావాలని చెప్పి ఈ రకంగా అయితే ప్రింట్ చేయించుకోవడం అయితే జరిగిందండి. అలాగే ఏంటంటే కొంత ఇదే ప్రింట్ చేయించడమే కాకుండా మనం ఎలా అంటేనండి ఆటోల ద్వారా కూడా మైకుల ద్వారా కూడా ప్రచారం చేయాలి కదండి. అంటే అన్ని రకాలుగాను కూడా ప్రయత్నం చేయడం అనమాట అండి. ఆ ర్యాలీ చేయడమే కాకుండా ఒకరోజు ఆటోలు మైకుల ద్వారా కూడా ప్రచారం చేస్తామండి. అంటే ఎవరో ఒకరు ఏదో ఒక పాయింట్ విని ఆ పాయింట్లో మార్పు వస్తుందేమో అని మా ప్రయత్నం అండి. అలాగే ప్రచారం చేయడమే కాకుండా వాళ్ళకి అందుబాటులో ఒక స్టాల్ ఏర్పాటు చేసి ఆ స్టాల్ని ఏర్పాటు చేయడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటామండి. నేను తయారు చేయించిన తర్వాత మళ్ళీ దాన్ని ఈ పాంప్లెట్ చేయించిన తర్వాత ఆ సౌండ్ అంటే మైక్లో అలా ప్రచారం చేయడానికి మళ్ళీ దాన్ని వాయిస్ రికార్డ్ చేపిస్తానండి. అది ఎలా చేయించానో ఏంటో ఒకసారి మీరు వినండి.
ప్లాస్టిక్ వ్యతిరేక ప్లాస్టిక్ ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం. పర్యావరణాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆస్వాదిద్దాం. పాసాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవ సంబరాలు చేసుకోబోతున్న కాటవరం గ్రామ ప్రజలందరికీ ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున చిన్న విజ్ఞప్తి. కాటవరం గ్రామంలో ఉన్న చిన్న పిల్లలు, పెద్దలు, పాడి పంటలు, ఆడపడుచులు అందరి క్షేమం కోరి మీ ఊరి గ్రామ దేవత అయిన పాసాలమ్మ అమ్మవారికి సంబరంగా జాతర చేస్తున్నారు. మన శాస్త్రాలలో భగవద్గీతలో కూడా ప్రకృతే భగవంతుడు అని చెప్పారు. కాబట్టి పర్యావరణానికి హాని కలిగించకుండా మీ జాతర సంబరాలను జరుపుకోండి. మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యమని చెప్పారు. భూమిని భూమాతగా, ప్రకృతిలో లభించే ఎన్నో వృక్షాలను వేప చెట్టును దేవతగా, ఉసిరి చెట్టును మహావిష్ణువుగా పూజించారు. ఇప్పటికీ మనం అదే విధంగా పూజిస్తున్నాము. కాబట్టి జాతరకి వచ్చే బంధువులకు ఆతిథ్యం ఇచ్చేటప్పుడు దయచేసి ప్లాస్టిక్ ప్లేట్లను, ప్లాస్టిక్ గ్లాసులను, వాటర్ బాటిల్స్లను వాడవద్దు. ఇది వాడటం వలన మనం దేవతలుగా పూజించే భూమాత వాటిని జీర్ణించుకోలేదు. ప్లాస్టిక్ కలిసిన భూమిలో విత్తనం పెడితే మొక్క మొలవదు. వర్షం నీరు కూడా భూమిలో ఇంకదు. ప్లాస్టిక్ కుప్పని కాని కాల్చివేస్తే దాని నుండి వెలువడే విషవాయువులు మానవులు పీల్చే గాలిలో కలిసి అనారోగ్యాన్ని కలగచేస్తుంది. కాబట్టి అరిటాకులను, విస్తరాకులను, పేపర్ గ్లాసులను, పర్యావరణ హిత వస్తువులను మీరు ఆతిథ్యమిచ్చే విందు భోజనాలలో ఉపయోగించి అతిథి దేవోభవ అన్న పేరును సార్థకం చేసి పంచభూతాల ఆశీర్వాదాన్ని, పాసాలమ్మ అమ్మవారి ఆశీస్సులను సంపూర్ణంగా పొంద కోరుకుంటున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి మెసేజ్లు వింటూ ఇలా కోరుకుంటున్నాము. ఇలాంటి మెసేజ్లు వింటూ, వీడియోలు చూస్తూ, చదువుతూ నిజమే అని మనసులో అనుకుంటే సరిపోదు. మీ ప్రయత్నం ఈ రోజు నుండే మొదలు పెట్టండి. మిమ్మల్ని మీరు మార్చుకుని నలుగురిని మార్చడానికి ప్రయత్నాన్ని మొదలు పెట్టడానికి, పర్యావరణాన్ని కాపాడి మన ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు, మన పిల్లలకు మనవళ్లకు బంగారు పర్యావరణాన్ని అందించి మనందరం నమ్మే మన పెద్దలు చెప్పిన ఆరోగ్యమే మహాభాగ్యం అన్న పదాన్ని ముందుకు నడిపించడానికి ఈ రోజు చాలా మంచి రోజు. ఇంకెందుకు ఆలస్యం? సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మనకి వద్దు. అరిటాకులో అన్నం, విస్తరాకులో అన్నం మనకి ముద్దు. అరిటాకు మారేను, విస్తరాకు మారేను, భూమికెరువు ఇచ్చేను, ఫలాలెన్నో పంచేను. ప్లాస్టిక్ గ్లాసు మారదు, ప్లాస్టిక్ కవరు మారదు, భూమికి భారమయ్యేను, బాధలెన్నో ఇచ్చేను. అందుకే ఓ మానవుడా, అనారోగ్యకరమైన ఆతిథ్యాన్ని త్యజించు, ఆరోగ్యకరమైన ఆతిథ్యాన్ని.
ఈ విధంగా అయితే రికార్డ్ చేయించానండి. ఆ రికార్డు చేయి చేయించేటప్పుడు కూడా కొన్ని మాటలు వాళ్ళు తప్పుగా మాట్లాడతారండి. సార్థకం చేసుకోవాలి అన్నదానికి సార్థికం అని పే చదివిందండి ఆ అమ్మాయి. మళ్ళీ దాన్ని కరెక్షన్ చేశాను. అవన్నీ కూడా మనం జాగ్రత్తగా చూసుకుని చేసుకుంటూ ఉండాలి. అంటే ఇవి చేయించుకునే వాళ్ళందరికీ తెలుసండి. కానీ ఈ అన్ని పనులు కూడా కోఆర్డినేట్ చేసుకోవడం, స్కూల్ పిల్లలు రావాలని రెండు రోజుల ముందు చెప్పడం, మళ్ళీ ఆ టైంకి వాళ్ళు వచ్చేలా చూసుకోవడం, వాళ్ళకి మజ్జిగ ర్యాలీలో తిరిగినప్పుడు మజ్జిగ సరఫరా చేయడం, తర్వాత వాటరు సరఫరా చేయడం, ఆ అవన్నీ జెండాలు అవి కట్టడం, ఆ కళాకారుని పిలవడం అండి. ఆ కళాకారులు ఏ విధంగా పర్ఫామ్ చేయాలి, ఎలా చేయాలనేది వాళ్ళకి చెప్పడం, ఇవన్నీ కోఆర్డినేషను నేను మొత్తం చూసుకుంటూనే ఉంటానండి. నాకేమీ team ఎవరు ఉండరండి. మా డ్రైవరు తను నేను చెప్పిన పనులన్నీ చేస్తూ ఉంటాడు. అలాగే నేను ఎవరినైతే పురమాయించుకున్నానో మనుషుల్ని, వాళ్ళు ఇది చెయ్యండి అది చెయ్యండి అని నేను మొత్తం మనుషుల్ని పురమాయించుకుని ఇక్కడ ర్యాలీలో ఇంతమంది పడతారు మనకి ఏదైనా పని చేయడానికని వాళ్ళని పురమాయించుకోవడం, తర్వాత మైక్ సెట్ ఏర్పాటు చేసుకోవడం, అది అతనికి పురమాయించుకోవడం, ఆ టైంకి అక్కడ ఉండాలని చెప్పడం, అంటే ఎంతో మనుష మంది మనుషుల్ని కోఆర్డినేట్ చేస్తేనే కానీ ఆ త్రీ ఓ క్లాక్కి అక్కడ అన్నీ రెడీ అవ్వండి. మళ్ళీ ఆ టీచర్స్ దగ్గరికి వెళ్ళి ఆ పిల్లల్ని పంపించమని వాళ్ళని తీసి తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా అంటే ఒకటి కాదండి. అక్కడ ఏదైతే మనం ఏర్పాటు చేసుకున్నామో అవన్నీ కూడా వాళ్ళని కళాకారులను ఎక్కడి నుంచో తీసుకురావడం జరిగింది. వాళ్ళకి ఆ టైంకి ఆ ప్లేస్ ఎక్కడో వాళ్ళ లొకేషన్ అది పెట్టడం, వా వాళ్ళని ఇక్కడ రమ్మని చెప్పడం, ఈ టైంకి మీరు రెడీ బయలుదేరారు లేదా అని అడగడం అండి. అంటే మళ్ళీ ఆ టైంకి వాళ్ళు రారేమో అని ఇలాంటివన్నీ ఉంటాయండి. అలాగే అక్కడ పెన్ డ్రైవ్ పాటలు అవి పాడడానికి పెన్ డ్రైవ్లు రెడీ చేసుకోవడం, ఏ టైంలో ఏ సాంగ్స్ పెట్టాలి, అలాగే ఓ పక్క నుంచి వీడియోలు కూడా తీయమని చెప్పాలి కదండి. మీకు వీడియోలు ప్రజెంట్ చేయాలంటే ఈ యాంగిల్లో ఇలా తీయమ్మా వీడియోలు అని చెప్పడం, ఇలా రకరకాలుగా వచ్చిన తర్వాత అండి ఆ వీడియోని రెడీ చేసి మీకు పెట్టడం, ఇవన్నీ కూడా నా చేతుల మీదుగానే జరు జరుగుతాయండి. నాకు ఎవరు ఒక team ఏమి ఉండరు. team ఉండి వీటిని రెడీ చేసి అక్కడికక్కడ పురమాయించేసి అలా ఎవరు ఉండరండి. కాకపోతే నేను చెప్పే మొత్తం అంతా కూడా చేయించుకుంటాను. కాకపోతే నేను ఇలా ర్యాలీ చేస్తున్నాను, కాసేపు పార్టిసిపేట్ చేయండి అలాంటి అట్లు పిలుస్తానండి. కొంచెం ఇలా పాంప్లెట్లు పంచిపెడతాం, ఈ పాంప్లెట్లు పంచిపెట్టండి, ఇలాంటివి అయితే అడుగుతానండి చిన్న చిన్నవి. అంతేగాని మొత్తం అవన్నీ కూడా నేనే చేసుకుంటాను. అంటే చాలామంది మీకు ఎంతమంది team ఉన్నారని అడుగుతున్నారండి. అస్సలు ఎవరూ లేరండి. నేను అలాగే మా డ్రైవర్ సహాయంతో నేను అన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. ఒక స్టాల్ అరేంజ్ చేయాలన్నా కూడా ఏ షాప్ దగ్గర నుంచి ఏం తెచ్చుకోవాలి, వెళ్ళి తీసుకురామా, ఇది ఇక్కడ పెట్టు, ఇలాగ చెయ్యాలి అలా చెయ్యాలనడం, ఆ ఊరి ప్రజలతో ఎవరితో మాట్లాడాలంటే అన్నీ ఫోన్లు చేయడం, ఇవన్నీ కూడా నేనే చేసుకుంటూ ఉంటానండి. అంటే నా తృప్తి కోసం చేసుకుంటున్నాను, నేను ఎవరి గురించో కష్టపడిపోవట్లేదండి. ఏంటంటే పర్యావరణాన్ని కాపాడడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇష్టంతో చేస్తున్నాను నేను ఇవన్నీ కూడా. కాబట్టి ఎంత కష్టమైనా కూడా అది ఇష్టంతో చేయడం వల్ల సంతోషంగా ఉంటుందండి. ప్రకృతి నుంచి నేను చాలా పొందుతున్నాను. చిన్నప్పటి నుంచి గాలి పీల్చుకున్నాను, చాలా ఆ ప్రకృతి నుంచి చాలా పొందానండి నేను. ఏదైనా కూడా నేను ఇలా జీవిస్తున్నానంటే ప్రకృతి ఇచ్చిన వరమే. కాబట్టి అలాంటి ప్రకృతి ప్రతి ఒక్కళ్ళు పొందాలి, ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. మనం పాడు చేసి వెళ్ళకూడదు. మన తాతలు మనకి ఎంత ప్యూర్గా మనకి ఇచ్చారో అలాగే మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పాలనే ఒక ఉద్దేశంతో నేను ఈ విధంగా చేస్తున్నానండి. అక్కడ జెండా ఇది ఇప్పుడు మనకి అక్కడ వెనకాల ఫ్లెక్సీలు కడతామండి, అతనికి కూడా అది ఇలా రావాలండి రైటింగు, ఇక్కడ ఇది రావాలి, ఇక్కడ ఇది రావాలని చెప్పడం, దాన్ని మళ్ళీ తీసి తెచ్చుకోవడం, పక్కన ఇలా కుట్టాలండి, తాళ్ళు ఇలా పెట్టాలని, అంటే ప్రతిదీ పిక్చరైజ్ చేస్తానండి. ఆ ర్యాలీ టైంలో మనకి ఏది అవసరం అవుతుంది అక్కడ అంటే ఏం లేదండి, మన ఇంట్లో ఫంక్షన్లు చేసుకున్నప్పుడు మన అందరం కూడా ఆలోచించుకుంటాం కదా, ఈ టైంలో ఇది అవసరం కాబట్టి ఇది పురమాయించుకోవాలి, అలాగే అన్నీ కూడా పురమాయించుకుంటాను. కాకపోతే ఇంట్లో ఏంటంటే అది పెళ్ళి కాబట్టి అందరూ తలో చెయ్యి వేసి చేస్తారండి. ఆ ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా షేర్ చేసుకుంటారు. ఇది నాకు నేనుగా నేను ఏర్పరచుకున్నది కాబట్టి పూర్తి బాధ్యత అయితే నా మీదే ఉంటుందండి. మొత్తం అన్నీ కూడా నేను చూసుకుంటూ ఉంటాను. అలా చేసుకుంటానండి, అంతేనండి. అంతకు మించి నాకు ఎవరు కూడా team లేరు, ఎవరు లేరు. నేను అలాగే నా డ్రైవరు సహాయంతో చేసుకుంటానండి ఇవన్నీ కూడా. అంతకు మించి ఏమీ లేదు. చాలామంది అడుగుతున్నారు, అందు గురించి చెప్పడం అయితే జరిగిందండి. ఇలాగైతే నాకు నా ప్రోగ్రామ్ని ఇలా ముగించుకోవడం జరిగింది. మీరు అందరూ కూడా చూశారు. సరేనండి, మీ నేను చేయించిన వీడియోలు కానీ పాంప్లెట్ మ్యాటరు అన్నీ ఎలా ఉన్నాయో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే బోరు కొట్టినైతే బోరు కొట్టినట్లయితే క్షమించండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.